హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపాలు ఎక్కడ వెలిగించాలి, ఎలా వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అలాగే మనకున్న సమస్యలన్నీ తీరిపోతాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పౌర్ణమి రోజు మనం చేసే పూజ వల్ల చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆ రోజు ఎవరైతే కార్తీక పౌర్ణమి రోజు తులసి చెట్టు దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు అలాగే ఉసిరి దీపాలు అనేది వెలిగించుకోవాలి. ఉసిరి దీపాలు పౌర్ణమి రోజు తులసి చెట్టు దగ్గర, అలాగే ఇంట్లో దేవుడి దగ్గర, లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఈ ఉసిరి దీపాలు అనేది వెలిగించి వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షంతో పాటు మనకున్న రుణ బాధలు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజు ఉసిరి దీపాలు తయారు చేసుకొని ఇరవై ఒక్క ఉసిరి దీపాలు ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళకంతా మంచిగా జరుగుతుంది. ఎలాంటి అప్పులున్నా, ఎలాంటి రుణ బాధ సమస్యలున్నా కూడా ఈ ఉసిరి దీపాలు వెలిగిస్తే మీకు సమస్య అనేది తీరిపోతుంది. సాయంకాలం ఐదు తర్వాత ఎనిమిది గంటల లోపల ఎవరైతే ఈ ఇరవై ఒక్క ఉసిరి దీపాలు వెలిగిస్తారో వాళ్ళకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే తులసి చెట్టు లేనటువంటి వాళ్ళు గుమ్మం బయటి వైపైనా ఈ ఉసిరి దీపాలు తయారు చేసుకొని వెలిగించినట్టయితే మీకంతా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే దేవుడు మందిరంలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు మనము ఈ ఉసిరి దీపాలు అనేది వెలిగించుకోవాలి. ఈరోజు చాలా పవిత్రమైన రోజు, చాలా మంచి రోజు కాబట్టి ఈరోజు పౌర్ణమి చాలా చాలా మంచి రోజు. మీరందరూ కూడా ఉసిరి దీపాలు తెచ్చుకొని కనీసం ఇరవై ఒక్కటి కాకపోయినా పదకొండు లేదా తొమ్మిది ఇన్నైనా తెచ్చుకొని ఉసిరి దీపాలు తయారు చేసుకొని ఆవు నేతితో, అంటే ఆవు నేతిలో తడిపి పెట్టుకున్న ఒత్తులు ఉంటాయి కదా, ఆవు నేతిలో తడిపి పెట్టుకొని తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇన్ని ఉసిరి దీపాలు మీరు వెలిగించినట్టయితే మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఈరోజు ఈ పరిహారం ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకు లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. తులసి చెట్టు దగ్గరైనా వెలిగించవచ్చు, లేదంటే లక్ష్మీదేవి చిత్రపటం ముందైనా వెలిగించవచ్చు, లేదంటే గుమ్మం బయటి వైపు అక్కడైనా వెలిగించుకోవచ్చు. చాలా చాలా మంచిదండి. ఈరోజు ఎవరైతే పిండితో కూడా దీపం వెలిగించుకొని గుమ్మం బయట వైపు వెలిగించినా కూడా అంతా మంచిగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ ఉసిరి దీపాలు అనేది వెలిగించండి. మీకున్న సమస్యలన్నీ తొలగించుకోండి. ఉసిరి దీపాలు వెలిగించి ఆ తర్వాత ఈ నక్షత్రాలు పువ్వులు అక్కడ వేసుకొని నమస్కారం చేసుకోవాలి. ఉసిరిదేవి సాక్షాత్ ఉసిరి చెట్టు సాక్షాత్ విష్ణుమూర్తి కాబట్టి విష్ణుమూర్తికి లక్ష్మీదేవి అంటే ప్రీతికరం కాబట్టి ఆ కాయలను మనం తెచ్చుకొని పూజ అనేది చేసుకోవాలి. లక్ష్మీ కటాక్షం కోసం ఎవరైతే ఎదురు చూస్తారో వాళ్ళంతా ఈరోజు ఈ పూజ అనేది చేసుకొని కార్తీక పౌర్ణమి రోజు ఈ ఉసిరి దీపాలు అనేది వెలిగిస్తే మీకు అంతా మంచిగా జరుగుతుంది. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలామంది ఈ డౌట్ని చాలామంది అడిగారండి, ఉసిరి దీపాలు ఎక్కడెక్కడ వెలిగించాలని చాలామంది రిక్వెస్ట్గా అడిగారు కామెంట్ రూపంలో. వాళ్ళందరి కోరిక మేరకు ఈ వీడియోలో నేను తెలియజేశాను. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ రూపంలో అయితే ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. సాయంకాలం సంధ్యా సమయంలో తులసి చెట్టు వద్ద ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉసిరి దీపాన్ని వెలిగించండి. అలాగే పౌర్ణమి రోజు మీరు తాంబూలంతో పాటు ఈ ఉసిరికాయని ఇచ్చినా కూడా చాలా మంచిది. పౌర్ణమి రోజు చాలామంది ఏం చేస్తారంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన తర్వాత పసుపు కుంకుమలు పెట్టి మనం అందరము తాంబూలం అనేది ఇచ్చుకుంటాం. అలా ఇచ్చేటప్పుడు రెండు ఉసిరికాయలు ఆ తాంబూలంలో పెట్టించినా కూడా చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవి ప్రీతికరం కాబట్టి ఆ ఉసిరికాయలని తాంబూలంతో ఇస్తే మనకు సిరి సంపదలు అన్నీ కలుగుతాయి. ఈ వీడియోలో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో అడిగితే నేను క్లియర్ చేస్తాను. దేవుడి మందిరంలో కూడా ఈరోజు ఉసిరి దీపాలు అనేది వెలిగించుకోండి, అంతా మంచిగా జరుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే గుమ్మం దగ్గర కూడా వెలిగించుకున్నా మంచిదే, ఎక్కడైనా వెలిగించుకోవచ్చండి. పౌర్ణమి రోజు మీరు ఖచ్చితంగా ఈ ఉసిరి దీపాలు అనేది వెలిగించుకున్నట్టయితే మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. అలాగే గాయత్రి తెలుగు బ్లాగ్స్ ఈ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీరందరూ ఈరోజు సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల లోపు ప్రతి ఒక్కరు కూడా తులసి చెట్టు దగ్గర అలాగే దేవుడి మందిరంలో కూడా ఈ దీపాలు వెలిగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.